ఈ ఉలవచారు రెసిపీ మీకు కనుక కావాలంటే ఈ పూర్తి వీడియోని చూసేయండి.
ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈ ఛానల్లో ఫస్ట్ టైం అయితే చూస్తున్నట్లయితే ఈ వీడియోని పూర్తిగా చూసి మీకు నచ్చితేనే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే ఇక్కడ ఉలువలు అయితే తీసుకున్నానండి. ఈరోజు మనం ఉలువ చారు రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. వీటికి మెయిన్ ఉలువలు కావాల్సినవి, అలాగే చింతపండు, ఆ తర్వాత కొంచెం ఆనియన్స్, అలాగే వెల్లుల్లి, కారం పొడి, పసుపు, అలాగే కొత్తిమీర. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? ఈ ఉలువల్ని మనము నేనైతే ఒక ఓవర్ నైట్ ఏం సోక్ చేయకూడదండి, ఒక 4 అవర్స్ అట్లా సోక్ చేసేయాలి. ఎందుకంటే బాగా నానితేనే మనకు ఉలువలు అనేవి మంచిగా మెదుగుతాయి. అందుకనేసి చూస్తున్నారా, ఇదిగోండి ఈ విధంగా అయితే ఉండాలి. దీన్ని నేను కుక్కర్లో వేసి ఒక 7 are 8 whistle అయితే రానిస్తానండి. ఫస్ట్ అయితే దీన్ని కుక్కర్లో వేసుకుందాం. వాటర్ అయితే కొంచెం ఎక్కువనే పోసుకోవాలి. నేను ఈ కప్పుకి ఉలువలు తీసుకున్నానండి. ఈ కప్పు ఉలువలు అంటే దీనికి వాటర్ నేను ఒక 4 కప్పుల వాటర్ అయితే వేస్తానండి. మామూలుగా కుక్కర్ కాబట్టి ఈడ రెండునే, ప్రాసెస్లో పూర్తిగా కలిపి నేను 4 కప్పులు వేస్తాను అంటున్నాను. కుక్కర్లో అయితే కనుక 2 కప్పులు అయితే వేస్తానండి. ఇది ఒక కప్పు కదా, దీనికి 2 కప్పులు వాటర్ అయితే వేసి కుక్కర్లో అయితే పెడతాను ఉలువల్ని. ఈ విధంగా ఉలవలని మనం కుక్కర్లో వేసుకున్న తర్వాత ఒక కప్పు అయితే తీసుకున్నాం కదా, దానికి 2 కప్పుల వాటర్ అయితే తీసుకుంటున్నానండి. ఇది ఒక కప్ అండి, ఇంకో కప్ అయితే వేస్తాను. ఇదేమో రెండో కప్ అండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని అయితే మనము 8 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దామండి. కుక్కర్ మూత పెట్టేస్తాను. ఇప్పుడు కుక్కర్ అయితే విజిల్ పెట్టేశానండి. మనం 8 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దామండి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఆనియన్స్ని సన్నగానే కట్ చేసి ఉంచుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలను నీట్గా వలుచుకొని అలాగే సన్నగా కట్ చేసి ఉంచుకోండి. ఇది కంపల్సరీ కొన్ని టిప్స్ ఫాలో అయితేనే ఈ విధంగా నేను చేసిన విధంగా మీకు రెసిపీ అనేది వస్తుంది. అలా 8 విజిల్స్ అయితే వచ్చేసాయండి. 8 విజిల్స్ వచ్చిన తర్వాత నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని దాన్ని ఒకసారి కడిగి నీట్గా ఆ తర్వాత నానబెడతానండి. నాకు కొంచెం హెల్త్ కాన్షియస్ ఎక్కువ అండి. మన ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళందరికీ కొంచెం హెల్త్ పరంగా మంచిగా ఉండాలంటే ఏదైనా సరే మనం నీట్గా వాష్ చేసుకొని క్లీన్ చేసుకొని మంచిగా వండుకోవాలండి. ఇక్కడైతే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టేశాను. అలాగే ఒక చిన్న మిరపకాయ అయితే తీసుకుంటున్నాను. దీన్ని కూడా కట్ చేసి పక్కన ఉంచుకోండి. ఇదిగోండి ఉలువలు అయితే ఉడికిపోయినాయి. మీకు లైవ్ ఎగ్జాంపుల్ అయితే చూపిస్తాను, ఆగండి.
ఇదిగోండి, ఒకటైతే తీసుకున్నానుగా, ఇదిగోండి కనిపించిందా? ఇప్పుడైతే మనము ఈ వాటర్ని ఉలువల్ని సపరేట్ చేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా అయితే సపరేట్ చేసి పక్కన ఉంచుకుందాం. ఇక్కడ చూడండి, ఉలువలు అయితే నేను అన్నీ సపరేట్ అయితే చేసేసాను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇంతసేపు చేసినవన్నీ ప్రాసెస్ కాదండి, అవన్నీ ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేయాలో అనేసి చూపించాను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. పోపు దినుసులు యాడ్ చేసుకోండి. ఇలా పోపు దినుసులు యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 సెకండ్ల 6 సెకండ్ల వరకు వెయిట్ చేసిన తర్వాత ఈ చింతపండు కూడా యాడ్ చేసేయండి. సారీ పచ్చిమిరపకాయలు అండి. ఆ తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసి, నిజానికి మా పిల్లలు కరివేపాకు తినరండి, అందుకనేసి నేను సన్నగా కట్ చేసుకున్నాను. అలాగైనా తింటారనేసి నా బాధ, మీరేమంటారు? ఆ తర్వాత ఇదిగోండి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రబ్బలను కూడా యాడ్ చేసేయాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేస్తూనే ఉండాలండి. ఇప్పుడైతే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేస్తున్నా. ఇలా ఆనియన్స్ మగ్గినాక కొంచెం పసుపు యాడ్ చేసుకోండి, అలాగే కొంచెం కారం పొడి కూడా యాడ్ చేసేయండి. ఆ తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఇలా ఆయిల్ తేలుతూ ఉంటుంది కదా, ఆ తర్వాత ఇదిగోండి మనము ఉలువల నుంచి తీసుకున్న ఈ కట్టు ఉంటుంది కదా, ఈ కట్టుని కూడా పోసేసుకోవాలి. ఈ కట్టులోనే కొంచెం చింతపండు రసం కూడా యాడ్ చేయాలండి. ఒక చిన్న టీ కప్పు గ్లాస్లో పావంతు అన్నట్టు అంత సరిపోతుంది. మనం ఎప్పటికప్పుడు తినాలి అనుకుంటే చాలండి. ఎక్కువ రోజులు ప్రిజర్వ్లో ఉండాలంటే ఇంకొంచెం చింతపండు యాడ్ చేసేయండి. మనం పక్కనే ఉంచుకున్న ఉలువలు ఉంటాయి కదండి, ఈ ఉలువల్ని నేనైతే మిక్సీ పట్టాలి అనుకుంటున్నాను. వాటితో పాటు ఇలా వెల్లుల్లి రబ్బలను కూడా వలచకుండా కూడా తీసుకోవచ్చు దీంట్లో మిక్సీ కదా, అందుకనేసి చెప్తున్నా. ఇక్కడైతే ఉలువలు అనేవి నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటాను, చూపిస్తాను ఆగండి. ఇలా ఈ ఉలువల్ని మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వాటర్ కూడా యాడ్ అవుతుంది, యాడ్ చేసుకోవాలి, లేకపోతే మిక్సీ ఖరాబ్ అయిపోతుంది. తర్వాత మీ ఇష్టం అండి, వాటర్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. చూస్తున్నారుగా, ఇదిగోండి ఇలా అయితే వచ్చింది పేస్ట్. ఇప్పుడైతే ఈ పేస్ట్ని నేను ఈ దీంట్లోకి అయితే యాడ్ చేసేస్తాను. ఇందులోకి యాడ్ చేసేద్దాం, సరేనా? నేనైతే మొత్తం పేస్ట్ని యాడ్ చేసేస్తున్నాను, మీకు కావాల్సినంత మీరైతే యాడ్ చేసుకోండి. ఇది పడట్లేదు, వెయిట్ చేయండి, నేను అంతా దీంట్లో వేసేసుకొని తర్వాత వీడియో ఆన్ చేస్తాను. ఇదిగోండి వేసేసుకున్నాను. ఇప్పుడు బాగా కలుపుకొని ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కలిపేద్దాం దీన్ని నీట్గా. వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలండి. చూస్తున్నారుగా కన్సిస్టెన్సీ ఎలా వచ్చిందో. ఇంకొద్దిసేపు మనమైతే బాగా మరగనివ్వాలి. దీంట్లో ఒక చిన్న సీక్రెట్ ఉంది, అది లాస్ట్లో చెప్తాను. మీరైతే స్కిప్ చేస్తే కనుక ఆ సీక్రెట్ అయితే మీరు మిస్ అయిపోతారు, ఇంకా మీ ఇష్టం అండి.
ఇప్పుడైతే మనము కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఈ కన్సిస్టెన్సీ అయితే రావాలండి. మనము ఇట్లా స్పూన్ పైన ఒక లైన్ గీస్తే కనుక ఆ లైన్ అనేది అతుక్కోకూడదు, ఈ రెండు వైపులు కలవకూడదు. ఇంతకీ ఎప్పుడైనా చెప్తావా ఆ సీక్రెట్ అంటారా? చెప్తానాగండి. కొత్తిమీర వేసిన తర్వాత దీంట్లో ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే వేయాలండి, అదే నేను చూపిస్తాను. ఇదేనండి ఆ ఇంగ్రీడియంట్. ఇది మామూలుగా మనము డ్రై ఫ్రై చేసిన జీలకర్ర పొడి అండి. దీన్ని మిక్సీ పట్టి పక్కన ఉంచుకున్నాను. దీన్ని అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇది కూరలో మంచి టేస్ట్ ఇస్తుంది. ఈ ఉలవచారులో ఇది మెయిన్ ఇంపార్టెంట్ అన్నట్టు. ఇంకొంతమంది దీంతో పాటుగా కొంచెం మెంతులు కూడా యాడ్ చేస్తారు, అది చేదు అనిపిస్తుంది అనేసి నేనైతే స్కిప్ చేశాను. మీకు కనుక ఇష్టమైతే అది కూడా యాడ్ చేసేయండి. ఈ కన్సిస్టెన్సీ అయితే రావాలండి. ఎంత బాగుందో నా ఉలవచారు, మీరు కూడా చేసుకొని తినండి.